అంటే కొన్ని విషయాల్లో మనం అభినందించాలి. నేను ఇంకా కూడా ఏమంటున్నానంటే, సరే ఇద్దరు ముగ్గురు వేదిక, నలుగురు వేదిక సంబంధం లేదు, నాకు ఒక్కరున్నా అదే ముచ్చట చెప్తాం, 1,00,000 మంది ఉన్నా అదే ముచ్చట చెప్తాం. నేనేమంటున్నానంటే వికలాంగులందరూ కూడా ఒక్కసారి మనం సంఘాలను పక్కా పెడితే సక్సెస్ అవుతామేమో అని నాకు చిన్న ఆశ ఉంది.
కరెక్టేనా?
ఆశ ఉంది. ఎందుకంటే ఈరోజు డబుల్ బెడ్రూమ్ అని ఆమె ఫోన్ చేసి బాధపడుతుంది, కాన్ చేసి బాధపడుతుంది. ఎవడు ఇవ్వాలి? డబుల్ బెడ్రూమ్ అంత ఈజీగా వస్తుందా? 7-8 లక్షలు పుణ్యానికి ఇస్తాడా? బ్రోకర్లు ఉంటారు, లోపర్లు ఉంటారు, పార్టీ వాళ్ళు ఉంటారు, లంగాలు ఉంటారు, దొంగలు ఉంటారు. మన హక్కు ఎవడు పట్టించుకుంటుండు? నేను మొన్న ఒక విషయంలో బాధపడ్డా. అక్కడ కేటీఆర్ గారి ప్రోగ్రాం ఉంది, వికలాంగుల భూమి, నేను ఇంకో ప్రోగ్రాంలో ఫిక్స్ అయినా ఒక 50 మంది పోయి మా భూమిలో కట్టిన మీరు ఇది అన్యాయం అని అడిగే వాళ్ళు లేరు. చాలా బాధ అనిపించింది. 3000 గజాలు మనది, మన భూమిలో కట్టిండ్రు, మనకి ఇవ్వాలి కదా. మీకు ఒక 20 ఏళ్ళ కింద, 25 ఏళ్ళ కింద మన సంప్రదాయం ఏం తెలుసా? ఒక 5 ఎకరాల భూమి చూసుకునే వాళ్ళం, ఆ సర్వే నెంబర్ తీసుకునే వాళ్ళం, ఎంఆర్ఓని పట్టుకునే వాళ్ళం, అరే తీసేవా, ఎంఆర్ఓని పట్టుకునే వాళ్ళం, ఆర్టీఓని పట్టుకునే వాళ్ళం, వికలాంగులకి ఇల్లు ఇప్పించేవాళ్ళం. 1992లో నేను అమర నిరాహార దీక్ష తీసి వీరన్న గుట్టలో 524 మందికి ఒక ఆర్డర్ తెచ్చిన, ఇప్పటికి కూడా ఫేస్బుక్లో పెట్టినాం. మేడిపల్లి వికలాంగుల కాలనీ ఉంది, సూరారంలో వికలాంగుల కాలనీ ఉంది, కీసరలో ఉంది. ఆ తర్వాత మన కాలనీలు పోయినాయి. ఏం గవర్నమెంట్ మనకి ఎందుకు ఎగ్జామ్షన్ ఇవ్వకూడదు? అన్నోజు కూడా ఉంది. ఉదాహరణ చెప్తున్నా, ఎందుకు ఎగ్జామ్షన్ ఇవ్వకూడదు? ఎందుకంటే తక్కువ మంది ఉన్నామని చెప్తున్నా. అంటే చాలా, అంటే నా పీరియడ్లు ఉన్నాయి, ఇవి ఉన్నాయి. ఇప్పుడు డబల్ బెడ్రూమ్ 5 అయ్యే వరకల్లా గ్రామాలలో ఏమన్యాయం అవుతుందో తెలుసా? ఒక విలేజ్లో 20 ఇండ్లు ఇస్తారు, 5% చెప్తే 20కి ఎన్ని రావాలి? ఒక్కటి రావాలి. ఆ ఊర్లో వికలాంగులు కనీసం 30 మంది 40 మంది ఉంటారు. ఇలాంటి టెక్నికల్ సమస్యలు చాలా వస్తున్నాయి. గతంలో వికలాంగుల విషయం అనే వరకల్లా ఈ ఎండ 5 ఎకరాల మూలకి ఈ ఎండ ఏం పోతుంది అనేవాళ్ళు. అప్పుడు ఇచ్చిన ఆ ఆస్తులు ఇవాళ లక్షల కోట్ల ఆస్తులు అయినాయి మనకు. అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఆలోచన విధానంలో, ఎందుకంటే నేను మొన్న కిరణ్ మిత్రులందరూ బ్రదర్గా మాట్లాడుతున్నాను, మనం ఎట్లా అంటే పొద్దున్న లేస్తే ఇంకెన్ని రోజులు తిరుగుతాం, ఇంకో 10 ఏళ్ళు అయితే తిరగలుగుతామా, ఇంకో 20 ఏళ్ళు తిరగలుగుతామా, మనం ఉంటామా అనేది మాత్రం చాలా చర్చించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒకవైపు తెలంగాణ నెంబర్ 1 దూసుకుపోతుంది, కానీ మనదంతా మూసుకపోతుంది, ఉన్న వాస్తవం అది. ఎందుకంటే నేను కేటీఆర్ పక్కన కూర్చున్నా, నేను మాట్లాడిన స్పీచ్ వినండి, మా శాఖను అన్యాయం చేసిందని మాట్లాడినా. కవిత మేడం పక్కన కూర్చున్నా, ఎమ్మెల్సీ ఎవరెవరికి ఇస్తారు, మా జనాభా లెక్కలేని మీరు చూసుకోండి, 10,56,000 మంది మేము ఉంటే మా కుటుంబం, మా అమ్మ నాన్న కనీసం మా మాట వినరా మమ్మల్ని అన్నందుకు? 40 లక్షల మంది మేము ఉన్నాం, మా గురించి ఎందుకు ఆలోచిస్తలేరు? ఓట్లు వేసేది మేమని. మొన్న జిహెచ్ఎంసీ ఎన్నికల్లో నిజాయితీగా మేము పోయి వేసినాం, అందుకే కనీసం ఆ సీట్లు వచ్చిందని చెప్పాం ధైర్యంగా. 50 మంది ఉన్నారు మనోళ్ళంతా. నేను చెప్పేవన్నీ కూడా పబ్లిక్ స్పీచ్ ఇవి. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పటికైనా ఇంకొక విషయం, మనం ఒకరిని గౌరవించే సంప్రదాయం కూడా కొంచెం తగ్గిపోయింది. ఈ రోజు కూడా గతంలో మేము పనిచేసినప్పుడు మా సీనియర్ ఉంటే గౌరవించేవాళ్ళం. ఆయన అటెండర్ ఉద్యోగం చేసి మాకు సీనియర్ ఉన్నా, మాకు ఇంత నాలెడ్జ్ ఉన్నా ఇప్పటికి లేచి నిలబడతాం, అంటే గౌరవిస్తాం. అంటే గౌరవం అనేది మన తరతరాల సంస్కృతి. అన్న నమస్తే, అమ్మ నాన్న గౌరవించడం, పెద్దల్ని గౌరవించడం. నిజం కూడా మనకు సంఘాలు ఎక్కువైపోయినాయి, నాయకులు ఎక్కువైపోయినారు, డిజిగ్నేషన్స్ ఎక్కువైపోయినాయి, గౌరవాలు పోయినాయి. గౌరవాలు పోయినప్పుడు ఆలోచన పోయింది. ఇదివరకు నాన్నకు తెలివి లేదు, మన ఇంట్లో చదువుకోలే, కానీ అది అమ్మదురా, నేను నా ఇల్లు అమ్మను రా అంటే అమ్మేవాళ్ళం కాదు. ఇప్పుడు ఏం చేస్తాం, నాయనని లోపటేసి చితకబాది అమ్ముతావా లేదా, లేకపోతే గొంతు పిసికి చంపి కూడా అమ్ముకుంటున్నాం. అంటే వ్యవస్థ అట్లా మారిపోతుంది. వికలాంగుల పరిస్థితి చూస్తే నిజంగా నేను ఇదివరకు గ్రామాలలో తిరిగినప్పుడు బాధ అనుకునేది. నేను అర్బన్ స్లమ్లో చూసినప్పుడు అగ్గిపెట్టెల ఇండ్లల్లా ఒక మంచం బట్టే ఇంట్లోనే సంసారం చేస్తున్నా, ఇంట్లో పిల్లల మంచం కింద కూడబెట్టి చాలా బాధ అనిపించింది. ఇంత జనాభాల 70 లక్షల మంది ఓటర్లల్లా మనం దాదాపు 3-4% ఓటర్లు వేసుకున్నా 2 లక్షల మంది పైన ఉండాలి. ఎక్కడున్నాం, ఎక్కడ బయటికి రాగలుగుతున్నాం? ఇప్పుడు రాజకీయ నాయకులు కూడా, నేను ఓపెన్ చెప్తున్నా, రాజకీయ నాయకులు కూడా ఏం చేస్తున్నారు, ఒక రాజకీయాన్ని ప్రజాసేవ అనేది కొంత ఆలోచిస్తే వాళ్ళకు ఒక వ్యాపారం లాగానే అయింది. ఏ వర్గం అయితే బయటకు వస్తుందో, ఏ వర్గంగా అయితే గట్టిగా ఉంటుందో ఆ వర్గాని కోసం మాట్లాడుతారు. మీకు తెలుసు, జిహెచ్ఎంసీ ఎన్నికల ముందు వయసులో ఓట్లు పడాలని ఒక చైర్మన్ ఇచ్చారు, 2 ఎమ్మెల్సీలు ఇచ్చారు. జరిగిన వాస్తవం. ఇక్కడ నేను ఏమంటున్నా అంటే, మన వికలాంగులలో కనీసం ఒక దిష్టి బొమ్మనైనా డెవలప్ చేయలేకపోతున్నాం. ఎవడోడు దరిద్రుడు ముందు పోతుండా అని. అంటే ఈ యొక్క వ్యవస్థను మనం ఆలోచించకపోతే, ఎందుకంటే ఇక్కడ నాకు తెలిసిన రాష్ట్రం అంతా ఇక్కడే ఉన్నారు. పొద్దున్న లేస్తే వికలాంగుల కోసం పిచ్చోళ్ళలాగా తిరుగుతూ మనమే. ఇంతకంటే గొప్ప నాయకులు ఏం కనిపించరు. ఇప్పుడు స్వతంత్ర గాంధీ నెహ్రూ అని అనుకున్నా ఇక్కడ మనం వికలాంగుల వ్యవస్థలో మనం కూడా అలాంటి వాళ్ళమే, ఎందుకంటే అందరం మనుషులమే. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఏ గల్లీకి ఆ గల్లీ మీటింగు, ఏ గల్లీకి ఆ గల్లీ లీడరు, అది కూడా తప్పులేదు. నేనే చెప్పేవాడిని గతంలో, రాజ్యాంగం 7గురితోని ఒక సంఘం పెట్టొచ్చు, 25 మంది ఉంటే ప్రాంతీయ పార్టీ పెట్టొచ్చు, 50 మంది ఉంటే జాతీయ పార్టీ పెట్టొచ్చు, అది అవకాశం ఉంది. కానీ ఒక జాతీయ పార్టీ పెట్టి జాతి లెవెల్లో నిలబడే శక్తి కూడా మనకు లేనప్పుడు ఆ జాతీయ పార్టీకి వాల్యూ ఉండదు. 25 మంది కలిసి ప్రాంతీయ పార్టీ పెట్టి ఆ ప్రాంతీయ పార్టీ అంత శక్తి లేదు, మనకు వాల్యూ ఉండదు. మనం ఎక్కడ ఆలోచించాలి? ఎన్టీ రామారావు గారు ఒక ప్రాంతీయ పార్టీ పెట్టి 9 నెలల ముఖ్యమంత్రిగా ఎందుకు కాగలిగిందంటే ఆయన ఒక రాముడిగా కృష్ణుడిగా ప్రతి ఇంట్లో దేవునిగా నిలబడ్డాడు. ప్లస్ ఆయన నిజాయితీగా వచ్చిండు, ఆయన కాషాయం అన్ని వదిలేసి వచ్చిండు, ప్రజలు నమ్మిరు. మరి ఇక్కడ ఎందుకు నమ్మలేకపోతుర్రు? నేను కూడా అప్పుడప్పుడు ఆలోచిస్తుంటా, ఎందుకు ఎక్కడ ఏం లోపం జరుగుతుంది అని.
అంటే ఈ విషయాలన్నీ కూడా అంటే నేను చాలా మేధోమందంతో నేను నిజంగా కూడా బయటికి రావడం కారణం ఏంటంటే మా అమ్మ కాడి నుంచి డిజేబుల్డ్, మా ఇంట్లో బ్రదర్సు సిస్టర్సు ఆ ఎఫెక్ట్తోనే వచ్చినాం. ఇంత తెలివి ఉంది, ఎక్కడో ఫారిన్లో సెటిల్ కావాలి, రియల్గా చాలా అవకాశాలు వచ్చినాయి, పోలేదు. తర్వాత చాలా ప్రాజెక్టులు వచ్చినాయి, వికలాంగుల కోసమే చేసినాం. తర్వాత నిజంగా రాజకీయాలకు వస్తే ఏమన్నా చేయాలి అనుకున్నాం, కానీ చాలా ఇబ్బంది పడుతున్నాం. చాలా ఉన్న వాస్తవాలు చెప్పలేని వేదిక కాదు ఇది. చాలా ఇబ్బందులు ఉన్నాం మనం కూడా. ఒక చెల్లెలు కానీ ఒక తమ్ముడు కానీ అన్న ఈడ 500 మందికి డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నారు అంటే వికలాంగులంతా పోయి అక్కడ మాకెందుకు 5% ఇస్తలేరని అడిగే పరిస్థితిలో మన సంఘాలు ఎందుకు లేవు అనేది మనం అందరం కూడా బాగా బాగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎవరి కారం ఒక్కొక్కరమైన ఒక్కొక్కరం నీటి చుక్కల్లాగా మనం ఎందుకు కలవలేకపోతున్నాం? మళ్ళీ ఎక్కడైనా డబుల్ బెడ్రూమ్ అయితే నేను మొన్న కానీ కిరణ్ కానీ చాలా రిక్వెస్ట్, మనందరం పోయి 200-300 మంది పోయి కూర్చున్నది ఎవరికైనా రాని వికలాంగునికి వస్తుంది కదా. ఎక్కడ 5% ఎక్కడ లేదు. ఇప్పటికే చాలా మంచిర్రు. రేపు ఎట్లా పోనీ హైకోర్టు పోయి పిల్లేస్తూ లేరు. ఇంతవరకు వేసిన పిల్లలు నేను వేసిన పిల్లలే ఉన్నాయి. ఎలక్షన్ కమిషన్ నేను వేసిన, ఎడ్యుకేషన్ మీద నేను వేసిన, రిజర్వేషన్ మీద నేను వేసిన అంటే నేను గొప్పగా ఏం చెప్పుకోవటం లేదు. కానీ ఈరోజు నేను కొన్నిటి మీద వేయలేకపోతున్నాను, ఎందుకంటే వేయలేను కూడా. మనం ఒక పార్టీతోనే కలిసి పనిచేస్తున్నాం కాబట్టి ఆ పార్టీకి కూడా గౌరవాన్ని కాపాడాలి. కానీ ఆ గౌరవం కాపాడేందుకు నా వంతు కృషి ఏంటంటే సాధ్యవంతు చేస్తున్నాం. ఫలితం వచ్చిందా అంటే ఓకే. నేను నిన్ననే ఇప్పుడు మీరు ఎస్ఎంఏ చూడండి, నా మీటింగ్ అయిపోయినాక రాత్రినే డైరెక్టర్కు సెక్రటరీ పెట్టిన ఏమనంటే, respected director and secretary please prepare the proposals each point of 17 has discussed on 7th date with presence of Kavitha madam MLC and honourable minister అని ఫాలో చేస్తున్నాం. నేనేమంటుందంటే మోరల్గా సపోర్ట్ కావాలి. రేపు ఒక వికలాంగ నాయకుడు మున్నాలాంటోడు 3 గిల్లల బండి మీద వచ్చినప్పుడు నేను సిగ్గుపడాలి, పడుతున్నా. పొద్దున్న లేస్తే 24 గంటలు పని చేస్తున్నా, కిరణ్కు ఒక కారు లేదు, జాతీయ స్థాయిలో తిరుగుతుంది అన్న అనుకుంటే నా వెనక నాకు వెనక కారు ఎస్కాట్ రావాలి, లేదు. ఎందుకు లేదు? ఎందుకు లేమా మేము నా స్థితిలో? ఇవాళ ఒక ఓడిపోయిన ఎమ్మెల్యే వెనక కారు ఉందండి, కారుకు కారు వెనక తిరుగుతుంది. వికలాంగుల నాయకులు ఎందుకు ఎదుగుతలేరు? నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ కూడా నేను హార్ట్ఫుల్గా మనస్ఫూర్తిగా మాట్లాడుతున్నాను. ఇవన్నీ కూడా ఈ స్పీచ్ని ఈ మీటింగ్ వరకే పరిమితం అని కాదు, నేను దీనికోసమే మాట్లాడటం లేదు. నా రిక్వెస్ట్ ఏంటంటే మీ అందరూ కూడా కిరణు, జగను, తర్వాత మొన్న వెంకటేష్ గారు, వినయ్ గారు, ఒక్కొక్కరి వెనక 50 మంది ఉన్నాం. నేను పిలిస్తే కనీసం మామూలు పిలిస్తే ఒక 20-30 మంది అయితే వస్తారు. మనకు ఆ విలువ ఉంది కదా. మనం అట్లా ఒక 200 మంది ఒక దగ్గర కూర్చొని శాంతియుతంగా ఒక ఇష్యూని ఎందుకు చేయలేకపోతున్నాం? నిన్న నేను మొన్న చాలా ఆనందపడ్డాం. వాట్సాప్ ఇస్తే కొంతమంది వచ్చారు, వాళ్ళకు ఫస్ట్ ప్లేస్ అంత ఇచ్చే ఆలోచన పోయి 2 రూమ్లే ఇస్తున్నాం అనే ఆలోచన దిగిర్రు. ఆ 2 రూమ్లో కూడా ఇప్పుడు వద్దా అనే ఆలోచనలు వచ్చారు. అట్లా మన దగ్గర ప్రపంచంలో ఏం జరుగుతుంది చెప్పే నాలెడ్జ్ ఉంది, వాడు 1000 కోట్లు వికలాంగులకు ఇద్దాము, మీకు ప్రాజెక్ట్ ఏంటంటే మనకు కనీసం ఒక రోజు టైం ఇస్తే మనం ఏం చేయొచ్చు అని మన ఒక ప్రపోజల్ ఇచ్చే నాలెడ్జ్ ఉంది. ఇప్పుడే నేను కిరణ్ బండి మీద కూర్చున్నాను అనుకుంటా, వస్తేప్పుడు బాధపడుతున్నా. ఇప్పుడు మన మిత్రుడు మహేంతేష్ అని ఉండు బెంగళూరులో, రెండు కళ్ళు లేవు. ఆయన ఆర్గనైజేషన్ 14-15 రాష్ట్రాల్లో నడుస్తుంది, 600 మంది స్టాఫ్. నేను బాగా బాధపడ్డారు, నేను 80 మంది స్టాఫ్ ఉన్నప్పుడు వదిలేసిన, ప్రాజెక్టులు వదిలేసి ఇళ్ళకి వచ్చిన. నిజంగా నేను ఇట్లనన్నా చేసినా బాగుండదేమో, ఒక 500 మంది నా కింద పని చేస్తే ఎవడో నా కారు ఇయ్యని అవసరం లేదు, ఎందుకంటే నాకు ఎవరు కారు ఇయ్యలే. 20 ఏళ్ళు నా కారు తిరిగింది, పక్క ల్యాప్టాప్ ఉన్నాడు, డ్రైవర్ ఉన్నాడు, 10 మందికి హెల్ప్ చేసినాం. అంటే రాజకీయాలకు వచ్చే వరకల్లా ఏం జరుగుతుంది అనేది కొన్ని.